అహంకారం ఆమె అందం, అభిమానం ఆమె నడత, విజయం ఆమెకు వెన్నతో పెట్టిన విద్య. సభలకు ఆమె ఓ రోల్ మోడల్. సమాజాన్ని ఎదిరించిన వారియర్ సాత్రాజితే. ఆమెను అంత అహంకారి అన్నారు. మొగుణ్ణి కొంగున ముడేసుకుందన్నారు. పెంకి పెళ్ళామని ఈసడించుకున్నారు. ముక్కు మీదే కోపం ఉందన్నారు. మొగుణ్ణి అమ్మేసిన జానా అని తిట్టుకున్నారు. కుటుంబం పట్ల సరిగ్గా వ్యవహరించలేదన్నారు. సవతులను అవమానించిందని ఆగ్రహించారు. మహిళా లోకంలో ఆమె ఓ నెగిటివ్ క్యారెక్టర్. ద్వాపర యుగంలో ఆమె కథ ఓ స్పెషల్ ఎపిసోడ్. నిలువెత్తు బంగారం లాంటి నెరజాణ సాత్రజిత్తు కుమార్తె Satyabhama, a real women warrior. Satyabhama పేరు చెప్పగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది అహంకారం. ఒక మహిళ అహంభావం పతాక స్థాయికి ఆమె అచ్చమైన ఉదాహరణ. కృష్ణుడి అష్టభార్యల్లో తీవ్రమైన లక్షణాలు ఉన్న వ్యక్తిగా సత్యభామ మనకు తెలుసు. నిజంగా ఆమెలో ఇంత నెగిటివ్ షేడ్ ఉందా? నిజంగానే ఆమె దురహంకారేనా? ఓ మహిళా విలన్ గా ఆమె పాత్రను ఎలా చిత్రీకరించారు? అందమైన అహంకారం, ఆ అహం నుంచి పుట్టిన అస్తిత్వం, నడకలో వాడి, నడతలో వేడి, ముక్కుసూటి. ఆమె వ్యక్తిత్వమే ఓ స్పెషల్ అట్రాక్షన్. ఆమె సత్యభామ, శ్రీకృష్ణుడి ముద్దుల భార్య, అష్టభార్యల్లో ముచ్చటగా మూడో భార్య, సృష్టి సౌందర్యమంతా రాశిగా పోతపోసుకుని పుట్టిన ముద్దుగుమ్మ, వేల నిర్వచనాలకైనా అందని ఆనందలక్ష్మి. ఓటమి ఆమె ఎరుగని పదం, విజయం ఆమె హక్కు, దాన్ని సాధించడం ఆమె నైజం, భర్తనైనా ఎదిరించడం ఆమె తత్వం, ఆధిపత్యం పరమ సోపానం. సత్యభామను గురించి మాట్లాడుకున్నా, ఆమె పేరు ప్రస్తావనకు వచ్చిన ప్రతిసారి ఈ విషయాల్ని గుర్తుకు వస్తాయి. 8 మంది భార్యలున్నా, 16,000 మంది గోపికలున్నా, అంతమందిలోనూ భర్తను కొంగున ముడేసుకున్న మహిళగా ఆమె వ్యక్తిత్వం సుపరిచితమే. ఆమె నిటారుగా నిలబడితేనే నిలువెత్తు అహంభావానికి రూపమిచ్చినట్లుంటుంది. పురాణంలోనైనా భాగవతంలోనైనా ఎవరిలోనూ సఖ్యంగా ఉన్నట్లు మనకు కనిపించదు. అంత మంచి వాళ్లే, ఆమె మాత్రం దుర్మార్గురాలన్నట్లుగా మనం వింటూ ఉంటున్నాం. ఆమె క్యారెక్టర్ను అలాగే మనం మనసుల్లో ముద్రించుకున్నాం. సత్యభామ క్యారెక్టర్ ఇంత దుర్మార్గమైందా? ఆమె తానున్న సమాజంలో అందరినీ తిరస్కరించి అందరికీ దూరంగా ఉండిపోయిందా? సత్యభామ నిజంగా అంత ఈసడించుకోదగిందా? ఆమె ఎందుకలా ప్రవర్తించింది? ఒక మహిళగా ఆమె జీవించిన తీరు ఎందుకు ఇంతగా అభ్యంతరకరమైంది? శ్రీకృష్ణుడితో చిన్ననాట రాసలీలలాడింది రాధాదేవి. బృందావనంలో కృష్ణుడి రసరాజ్యానికి ఆమె పట్టమహిషి. శ్రీకృష్ణుడు ద్వారకకు చేరుకున్న తరువాత రాధాదేవి పాత్రను పోషించింది సత్యభామే. సత్యభామ ద్వారకానాథుడి శృంగార రసాధిదేవత.
ఆమెలో అహంకారమే మనకు పైకి కనిపించని కనిపిస్తున్న వ్యక్తిత్వం. ఈ వ్యక్తిత్వంలో మనకు తెలియని కోణాలు మరెన్నో ఉన్నాయి. క్రీస్తు పూర్వం 3228 నాటి మాట. మధురలో కసుండి జైల్లో జన్మించిన కృష్ణుడి గాథ. 11వ ఏట కంసుణ్ణి సంహరించిన తరువాత మధురలో ఉన్నప్పుడు అంటే 25వ ఏట రుక్మిణితో వివాహం జరిగింది. రుక్మిణితో వివాహం ఓ సంచలనం. రుక్మిణితో వివాహం తర్వాత సత్రాజిత్తు తన శమంతకమణిని దొంగలించాడని కృష్ణుడిపై నిందమోపాడు. దాన్ని మావుకోటానికి వెళ్లి మణితో పాటు జాంబవతిని వివాహం చేసుకుని వచ్చాడు కృష్ణుడు. సత్రజిత్తు తన తప్పును తెలుసుకుని తన కూతురు సత్యభామను కృష్ణుడి చేతిలో ఉంచి వివాహం చేశాడు. మొత్తం 8 వివాహాలు చేసుకుని అష్టభార్యలతో సంసారం చేయడం కృష్ణుడికి మాత్రమే సాధ్యమైంది. అష్టభార్యల్లో 7గురు ఒక ఎత్తు, సత్యభామ ఒక్కతే ఒక ఎత్తు. ఆమె అహం ముందు మిగతా సంపత్తునులంతా ఓడిపోయారు. 8 మందిలోనూ ఆమె తన ప్రత్యేకతను చాటుకుంది. భర్తను తన వాడిగా చేసుకుంది. సంపద, అభిమానం, పట్టుదల, భర్తపైన అపారమైన ప్రేమను కృష్ణుడిని కట్టిపడేసింది. చివరకు ఆమె ప్రేమకు ఆయన దాసుడయ్యాడు. కృష్ణుడి భార్య సత్యభామ అని కాకుండా సత్యాపతి కృష్ణుడనే లెవెల్లోకి తన స్టేటస్ను పెంచుకోగలిగింది సత్యభామ. తాను అనుకున్నది సాధించటం కోసం అధికారం చలాయించింది, ముద్దు చేసింది, మురిపాలు పోసింది, వయ్యారానికి పోయింది, కోపగించుకుంది, అలకబూనింది, కోపంతో తలనే తన్నింది. భర్తను తనవాడిగా చేసుకోవటం కోసం ఆయన్నే దానమివ్వటానికి కూడా వెనుకాడని మహిళ సత్యభామ. తనదైన వస్తువును, వ్యక్తిని ఇతరులు ఎవరితోనూ పంచుకునేందుకు ఇష్టపడని అభిమానవతి. ఇందుకోసం ఆమె దేనికైనా తెగించింది, సాహసించింది, సాధించింది. ఈ లక్షణమే ఆమెను అహంకారానికి చేసింది. ఈ తెగింపే ఆమె నడతను నిందించింది, ఆమెను విలన్గా మార్చింది. సత్యభామ నిజంగా అహంకారా? ఎవరికీ రాని సందేహమిది. ఎందుకంటే ఆమె స్వభావంలో కనిపించేదే అదైనప్పుడు ఆమె ధిక్కార ధోరణిపై అనుమానం దేనికి? అందరూ తప్పులో కాలేసే చోటు ఇదే. ఎందుకంటే ఆమె వ్యక్తిత్వంలో కనిపించే అహం అహం కాదు. ఆమె తనను తాను అసెట్ చేసుకునేందుకు చేసిన పోరాటానికి ఓ ప్రతిరూపం. ఒక మహిళగా తన ఉనికిని కాపాడుకునేందుకు సమాజాన్ని ఎదిరించి నిలిచిన అసాధారణ వ్యక్తిత్వానికి బింబం. సత్యభామ వ్యక్తిత్వాన్ని ఇంతకాలం సమాజంలో ఓ వ్యతిరేక శక్తిగానే మనం చిత్రించుకుంటూ వచ్చాం. మహిళగా ఉన్న సత్యభామ దురహంకారాన్ని కృష్ణుడు అణిచివేసినట్లుగా చెప్పుకుంటున్నాం. కృష్ణుడు మిగతా 7 భార్యలు చాలా మంచివారుగా, సత్యభామ మాత్రం తులసి వనంలో గంజాయి మొక్కలా చెప్పుకున్నాం. కానీ సత్యభామ వ్యక్తిత్వం వక్రీకరణ జరిగింది. మోస్ట్ అడ్వాన్స్డ్ విమెన్ కు ఆమె అచ్చమైన ప్రతీక. ఇదేమిటని ఆశ్చర్యపోకండి, ఇది తిరుగులేని నిజం. సత్యభామ తన అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి విరామం లేని పోరాటం చేసిన సబల. సత్యభామ కాలం నాటి సమాజం ఒక చిత్రమైన విలక్షణం కలిగి ఉన్నది. బహుభార్యత్వాన్ని, బహుభర్తృత్వాన్ని అంగీకరించని సమాజం. ఇందుకు ఉదాహరణ 5 భక్తులు ఉన్న ద్రౌపది.
అష్టభార్యలున్న శ్రీకృష్ణుడు. పైగా సమిష్టి కుటుంబం వ్యవస్థ, భర్తను దేవుడితో సమానంగా చూడటం, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు వంటివి బలంగా వెల్లునుకుని పోయిన సమాజం ఆనాటిది. అలాంటి సమాజంలో మహిళగా తన ప్రత్యేకతను నిలబెట్టుకోవటం కత్తి మీద సాములాంటిది. కృష్ణుడి అష్టభార్యల్లో రుక్మిణి, సత్యభామ మినహా మిగతా వాళ్లు అబలలుగానే వెనుకబడే ఉండిపోయారు. సత్యభామ మాత్రం తనను తాను అసెట్ చేసుకోగలిగింది. 8 మంది భార్యల మధ్య భర్తను తనవాడిగా చేసుకోవడం కోసం తాపత్రయపడింది. ఏ భార్యకైనా భర్త తనవాడుగా ఉండాలని ఉండటం తప్పు కాదు. సత్యభామ అదే కోరుకుంది. అలా అని అత్తమామల పట్ల కాని సపత్నుల పట్ల గాని ఆమె ఎన్నడూ అమర్యాదగా ప్రవర్తించలేదు. కాకుంటే ఆమెలోని ఈగో తన భర్తను డామినేట్ చేసే దిశగా సాగింది. అలిగైనా సరే ఆయన్ను సాధించుకుంది. విజయ విలాసం వంటి కావ్యాల్లో, ఆ తర్వాత వచ్చిన రకరకాల కథనాల్లో సత్యభామ పాత్రను రకరకాలుగా చిత్రించారు. మగవాడి డామినేషన్కు కొంత వ్యతిరేకంగా ఉండటంతో దాన్ని తగ్గించేందుకు, సప్రెస్ చేసేందుకు ఆమె అహంకారాన్ని అణచినట్లు, మిగతా వారి పట్ల ఆమె అనుచితంగా ప్రవర్తించినట్లు కథలు మార్చేశారు. వాస్తవానికి ఆమె ఆనాటి తానున్న సొసైటీలో తన భర్త కోసం తన వ్యక్తిత్వాన్ని నిలుపుకోవడం కోసం అనుక్షణం పోరాడింది. సాధారణంగా మహిళల్లో ఉండే అభిజాతమే ఆమెలోనూ ఉంది. ఎందుకంటే సత్యభామ ఆగర్భ శ్రీమంతురాలు. రోజుకు 8 బావుల బంగారాన్నిచ్చే శమంతకమణిని వెంట తెచ్చుకున్న మహిళ. అంతటి సంపద నుంచి వచ్చిన అహం, తామసం సహజంగానే ఆమె వ్యక్తిత్వాన్ని విశిష్టంగా మలిచింది. మిగతా భార్యలందరిలోనూ ప్రత్యేకంగా నిలిచింది. భర్తను డామినేట్ చేయడం కాదు, భర్త పట్ల పెత్తనం చలాయించటం కాదు, మిగతా భార్యల కంటే తానే ఎక్కువ ప్రేమ కురిపించింది, ముద్దు మురిపాలు చేసింది. భర్త ప్రేమను పొందటమే కాదు, 10 మందిలో తానేమిటో నిరూపించుకోవటమే సత్యభామ కలాపం. భర్తను గౌరవించడం, భర్తను దేవుడుగా పూజించడం, భర్త మాట వేదవాక్కుగా భావించడం మాత్రమే స్త్రీ జీవితం కాదని నిరూపించింది సత్యభామ. ఆత్మాభిమానం ఉండటం అహం కాదు. అభిమానం అంటే ఆధిపత్యం చలాయించటం కాదు, మొగుణ్ణి కొంగున ముడేసుకోవటం కాదు. ప్రేమను పంచటం, భర్త సుఖంలో కష్టంలో పాలు పంచుకోవటం, అతని బాధ్యతల్లో భాగం పంచుకోవటం. అలాంటి అభిమానానికి భర్త దాసోహం అనక ఏం చేస్తాడు? కృష్ణుడు అందుకే సత్యపతి అయ్యాడు. శ్రీకృష్ణుడికి 8 మంది భార్యల్లో 7గురిని ఆయన ఏదో రకంగా యుద్ధం చేసి తీసుకొచ్చి వివాహం చేసుకున్నాడు. రుక్మిణి వివాహం కూడా ఆమెనే నన్ను తీసుకుపోమ్మని ఉత్తరం రాస్తే వెళ్లి ఎత్తుకొచ్చేసి పెళ్లి చేసుకున్నాడు. సత్యభామ వివాహం మాత్రం అలా జరగలేదు. తండ్రి సత్రజిత్తు ఒప్పుకున్నాడు, తాను ఒప్పుకుంది. అందరి అంగీకారంతో సాంప్రదాయబద్ధంగా జరిగిన పెళ్లి అది. పైగా సంపన్నవతి, బంగారం లాగానే తామసం ఎక్కువ. అందుకే మిగతా అందరిలోనూ ఆమె రూటే సపరేటు. కేవలం భార్యగా భర్తను పొందటమే కాదు, అవసరమైతే భర్తకు ధీటుగా సరిపాటిగా నిరూపించుకుంది. ఆయనకు అండగా నిలిచి మహిళగా తన ప్రత్యేకతను రుజువు చేసుకుంది. Narakasuraడి వధకు భర్తతో పాటు యుద్ధరంగానికి వెళ్ళింది. యుద్ధంలో భర్త అలసిపోతే తానే యుద్ధం చేతపట్టింది. భీకరంగా పోరాడింది. నరకుణ్ణి తానే వధించింది.
16,000 మంది కన్యలను విడిపించింది. మహిళల కోసం పోరాడిన ఏ రియల్ విమెన్ వారియర్గా చరిత్రలో నిలిచిపోయింది. అన్ని రకాలుగా, అన్ని విధాలుగా ఒక మహిళ ఎలా ఉండాలో సత్యభామ ఉండి చూపించింది. ఇప్పుడున్న సమాజంలో ఇలాంటి అభిమానవతులు అవసరం. రకరకాల ఇన్ఫ్లుయెన్సెస్ పడటం వల్ల ఇవాల్టి మహిళలు పెళ్లి కాగానే భర్తను తమ చెప్పు చేతుల్లో ఎలా పెట్టుకోవాలో ఆలోచిస్తారు. తాము పుట్టినింటిని వదిలి వచ్చినప్పుడు తన భర్త మాత్రం అతని కుటుంబంతో ఎలా ఉంటాడన్న స్థాయికి మోడర్న్ మహిళ వచ్చేసింది. ఫలితం వేరు కాపురం, వినకపోతే విడాకులు, అంతా జస్ట్ కూల్. మనల్ని మనం అసెప్ట్ చేసుకోవటం అంటే ఎదుటి వాళ్ళను అవమానించడం కాదు, చిన్న చూపు చూడటం అంతకంటే కాదు. నెగిటివ్ యాటిట్యూడ్ను వదిలేసి సానుకూల కోణంలో వ్యవహరించడం ఈ తరానికి ఉండాల్సిన బేసిక్ క్వాలిటీ. ఇదిగో ఈ క్వాలిటీ సత్యభామ నుంచి నేర్చుకోవాలి. తనలో అభిమానాన్ని కొంచెమైనా విడవకుండానే మహిళగా, భార్యగా, యోధగా తానేమిటో నిరూపించుకుంది. జస్ట్ ఒక్కసారి ఆలోచించండి, ప్రతి భామ ఒక సత్యభామ అయితే అలకలు అనునయాలు ఉంటాయేమో కానీ ఏ కాపురము కుప్పకూలదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.